Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఇంతవరకు ఎవరు చెప్పని ఒక చక్కటి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి ఈ రోజు అయితే అండి రీయూజబుల్ ఐడియాలో మనము యూజ్ చేసే మెటీరియల్ శారీ క్లాత్లోని బార్డర్ పీస్, ఇక రైస్ బ్యాగ్ అండి. ఈ రెండు యూజ్ చేసి మనకి ఆడవాళ్ళకి ఎంతో యూస్ఫుల్ అయిన అందమైన ఒక ఐడియా అనేది చూపిస్తానండి. సో మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా వీడియో అంతా చూసేయండి. సో ముందుగా అయితే అండి మనం బార్డర్ లెంగ్త్ అనేది తీసుకుందాం. ఇక్కడైతే ఫోల్డర్ లెంగ్త్ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సిక్స్టీన్ అండ్ హాఫ్ అనేది వస్తుందండి. సో మరి సిక్స్టీన్ అండ్ హాఫ్ అంటే ఫుల్ లెంగ్త్ మనకి థర్టీ త్రీ ఇంచెస్ ఉంది. సో మరి నాకైతే అండి ఈ లెంగ్త్ కావాలని చెప్పి నేను తీసుకున్నాను. ఈ మెజర్మెంట్ అయితే అండి ఇది మీ ఇష్ట ప్రకారం మీరు మెజర్ చేసుకొని తీసుకోవాలండి. నాకైతే థర్టీ త్రీ సరిపోతుంది. సో ఇక వెడల్పు అయితే అండి నేను ఇక్కడ ఫైనల్గా మనకి టూ ఇంచెస్ కావాలండి. అందుకే ముందుగా త్రీ ఇంచెస్ వరకు నేను ఉంచుకుంటున్నాను. కుట్టాక మనము ఎక్స్ట్రా ఉన్నది కట్ చేద్దాం. సో ఇదే ప్రకారం మనం ఇదే లెంగ్త్లో రైస్ బ్యాగ్ని కూడా కట్ చేసి తీసుకుంటున్నానండి. ఇక్కడైతే రైస్ బ్యాగ్ అంత పొడవు లేదు కాబట్టి నేను రెండు ముక్కలుగా తీసుకొని రెండు ముక్కల్ని జాయింట్ చేశాక ఈ విధంగా యూజ్ చేస్తానండి. ఈ రైస్ బ్యాగ్ అయితే అండి నేను ఇక్కడ టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. సో మరి టూ ఇంచెస్ సరిపోతుంది. క్లాత్ మాత్రం ఎక్స్ట్రా తీసుకుందాం మనం. సో లైనింగ్ పీస్ కూడా సేమ్ ఇదే లెంగ్త్లో వెడల్పుతో తీసుకుందామండి. సో ఈ విధంగా పెట్టాక మనము ఫస్ట్ అయితే అండి రైట్ సైడ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ తీసుకుందాము బార్డరు. ఆ రైట్ సైడ్ ఆఫ్ బార్డర్ మీద ఈ లైనింగ్ పెట్టాలి, దాని మీద ఈ రైస్ బ్యాగ్ పీస్ అనేది పెట్టాలి. అర్థమైంది కదండి, రైట్ సైడ్ మీదే పెట్టాలండి. ఈ మూడు ఈ విధంగా పెట్టాక ఈ విధంగా చుట్టూరి మనము స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఒక ఎండ్లో మాత్రం ఓపెన్ అనేది వదిలేయాలి, ఎందుకంటే అండి కుట్టాక మనం రివర్స్ అయితే చేయబోతున్నాం. సో మరి నేనైతే కుట్టి చూపించేశానండి. ఇప్పుడు మనం సైడ్లో ఉన్న ఎక్స్ట్రా పీసెస్ అంతా కట్ చేసుకుందాం. సో ఈ విధంగా కట్ చేశాక మొత్తం అంతా నీట్గా కట్ అయ్యకండి. ఒక సైడ్ ఎండ్ని కూడా ఈ విధంగా సైడ్లో కట్స్ అవి పెట్టుకుంటే మనకి ఈ షేప్ అనేది చక్కగా వస్తుంది. అందుకే ఈ విధంగా కార్నర్స్ కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనము ఈ పీసుని ఫుల్గా రివర్స్ అనేది చేద్దాం. ఈ పాటికే మీకు అర్థమై ఉండాలండి నేనేం చేస్తున్నానో, మరి కాసేపట్లో మీకు తెలిసిపోతుందండి. మీరు కానీ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసుకోండి. సో మరి చూస్తున్నారు కదండి, రివర్స్ అయితే చేసేస్తున్నాను. సో మరి రివర్స్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, చాలా నీట్గా మనకి స్టిఫ్గా కూడా వస్తుంది. ఇక్కడ మెయిన్గా మనము ఈ రైస్ బ్యాగ్ ఎందుకు యూజ్ చేస్తున్నామంటే ఈ పీస్ అనేది స్టిఫ్నెస్ కోసం మనము ఇక్కడ రైస్ బ్యాగ్ అనేది యూజ్ చేస్తున్నానండి. మరి అర్థమైంది కదండి నేనేం తయారు చేశానో, హిప్ బెల్ట్ అండి. మరి ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి హిప్ బెల్ట్స్. మనము లాంగ్ గౌన్స్ కానీ శారీస్ కానీ పెట్టుకుంటూ ఉంటున్నాం కదా. సో అందుకే అండి ఆడవాళ్ళకి ఉపయోగపడేదని చెప్పాను కదండి. చాలా నీట్గా మనకి హిప్ బెల్ట్ అనేది తయారైపోతుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడైతే అండి నేను వెరైటీగా ఎండ్స్లో చాలామంది అయితే డోరీస్ పెడుతూ ఉంటారు కట్టుకునేగా. నేనైతే ఇక్కడ ప్రెస్ బటన్స్ పెడుతున్నాండి. ఈ ప్రెస్ బటన్స్ పెట్టామంటే మనకి ఈజీగా మనము పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి, సులువుగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది, తాళ్ళు అవి కనపడకుండా చాలా బాగుంటుంది. సో మరి రెండు ప్రెస్ బటన్స్ అయితే తీసుకున్నానండి. ఈ ప్రెస్ బటన్స్ని మనము ఈ సైడ్లో పెట్టేసి కుట్టుకోవాలండి. అదే ఈ ప్రెస్ బటన్స్ మనకి షాప్లో కూడా దొరుకుతూ ఉంటాయి. సో ఇదే విధంగా సైడ్ ఏమో పై పక్క పెట్టి మనము ప్రెస్ చేసేది పెట్ కుట్టాలండి. ఇటు పక్కేమో లైనింగ్ మీద కుట్టాలి, ఇటు పక్కేమో పైకి కుట్టాలండి. ఎందుకంటే అక్కడ నుంచి ప్రెస్ చేస్తాం కదండి, అందుకే ఈ విధంగా పెట్టి ప్రెస్ చేయడం కోసం మనం పైన అయితే కుట్టేసుకోవాలి. చాలా చక్కగా మనకి అందమైన హిప్ బెల్ట్ అనేది బార్డర్తో ఇక రైస్ బ్యాగ్ పీస్తో రెడీ అయిపోయింది, చూసారు కదా.
సో మరి ఇప్పుడు తయారు చేసిన ఈ హిప్ బెల్ట్ అండి ఈ లాంగ్ గౌన్కి సంబంధించినదండి. సో మరి ఈ డిజైనర్ లాంగ్ గౌన్ అయితే అండి నెక్స్ట్ నేను అప్లోడ్ చేయబోతున్నాను. తప్పకుండా మీరు ఇది కూడా చూడాలని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ ఈ రీయూజబుల్ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thanks for watching.